భగవద్గీత సర్వమానవాళి కోసం. ద్వితీయోధ్యాయః. ఆపూర్యమాణమచల ప్రతిష్టం సముద్రమాపః ప్రవిశంతి యద్వత్ తద్వత్ కామాయా ప్రవిశంతి సర్వే న శాంతిమాప్నోతి న కామకామి. ఎన్నో నదులు తనలో నిత్యం కలుస్తున్నా ఎలాగైతే సముద్రం నిశ్చలంగా ప్రశాంతంగా ఉంటుందో అదేవిధంగా ఎన్నో వాంఛనీయ వస్తువులు తన చుట్టూ వస్తూనే ఉన్న చలించని యోగి శాంతిని పొందుతాడు. కోరికలను సంతృప్తిపరచుకోవడానికే కృషి చేసే వ్యక్తి ఇది పొందలేడు. ఎన్నో నదులు వరదలా వచ్చి నిత్యం కలుస్తూ ఉన్న సముద్రానికి తన ప్రశాంతతను నిలుపుకునే అపూర్వమైన సమర్థత ఉంది. ప్రపంచంలోని అన్ని నదులు సముద్రంలోనికి వచ్చి పొర్లిపోతూ ఉంటాయి. కానీ సముద్రం మాత్రం పొంగదు, తగ్గదు. శ్రీకృష్ణుడు ఆపూర్యమాణం అన్న పదాన్ని వాడాడు. అంటే వానాకాలంలో కూడా నదులు వరదలా వచ్చి చేరినా అవి సముద్రాన్ని పొంగేలాగా చేయలేవు. అదేవిధంగా జ్ఞానోదయమైన ముని శారీరక అవసరాలకు ఇంద్రియ వస్తువులను వాడుకుంటున్నా లేదా అవేమీ లేకపోయినా సరే ప్రశాంత చిత్తంతో ఉండి చలించకుండా ఉంటాడు. కేవలం అలాంటి యోగి మాత్రమే నిజమైన శాంతిని పొందగలడు. వందే కృష్ణం జగద్గురు.